No, it is my fundamental right to say no. My lawyer has told me. ನನಗೆ ಇಲ್ಲಿ ತನಕ ಬಕ್ರ ಮಾಡ್ಬಿಟ್ಟು ಕರ್ಕೊಂಡ್ ಬಂದಿರ ನಾನು ದಿನ.
Bigg Boss season 9 హోరాహోరీగా సాగుతుంది. సెలబ్రిటీలని టెనెంట్లుగా, కామర్స్ని ఓనర్స్గా పెట్టి బిగ్ బాస్ ఎంటర్టైన్ చేస్తున్నాడు. అందుకు తగినట్టుగానే రెండు గ్రూపులు గేమ్స్ ఆడగా ఈ 4 రోజుల్లో గేమ్స్ని అర్థం చేసుకునేందుకు రెండు టీంలు ప్రయత్నిస్తున్నా బాగా ఆడతారని ఎక్స్పెక్ట్ చేసిన వారు చేతులెత్తేస్తే ఏమాత్రం అంచనాలు లేని వారు మాత్రం దుమ్ము లేపుతున్నారు. గత 5 రోజులుగా హౌస్ని పరిశీలిస్తే బిగ్ బాస్ మొత్తం సంజనా గల్రాని చుట్టూనే తిరుగుతోంది. కుర్రాళ్లతో ఈమె ఏం ఆడుతుందిలే అని మొదట అందరూ డౌట్ పడ్డారు. కానీ 4 రోజులు తిరిగేసరికి హౌస్లో తన గేమ్తో ఆకట్టుకుంటుంది. నవ్వుతూ నవ్విస్తూనే తన మైండ్ గేమ్తో దూసుకెళ్తున్న సంజనా గల్రాని తను చేసే చిన్న చిన్న పనులకి ఇల్లు రగిలిపోతుంది. ఓ గుడ్డు దొంగతనంగా తినేసి సంజన తప్పు చేసినప్పటికీ అక్కడున్న వారిని గొడవల్లో ఇన్వాల్వ్ చేసి 14 మంది కంటెస్టెంట్లు తన గురించి కొట్టుకునేంత వరకు వెళ్తే తాను మాత్రం ఒక మూలన కూర్చుని సినిమా చూసింది. ఇక ఈమె చేసిన పనికి ఫస్ట్ వీక్లోనే కంటెస్టెంట్లు నామినేట్ చేయడంతో సంజన డేంజర్ జోన్లోకి వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ రోజు గడిచేసరికి అంచనాలు మొత్తం తారుమారైపోయాయి. ఇక అలా సంజనా గల్రాని బిగ్ బాస్ హౌస్లో ఎంటర్టైనర్గా అందరికీ ఫేవరెట్ అయింది. అలా ఈమె ఆటకి ఇంప్రెస్ అయిన బిగ్ బాస్ తనకి స్పెషల్ పవర్ ఇస్తూ 5గురిని కెప్టెన్సీ టాస్క్లో సెలెక్ట్ చేయమనగా తనతో పాటు మరో నలుగురిని సెలెక్ట్ చేసింది. ఇక అలా అంతటి నెగటివిటీ మధ్యలో తన తెలివితేటలతో సంజన ఫస్ట్ వీక్లో కెప్టెన్ అవ్వడంతో బిగ్ బాస్ ఫ్యాన్స్ మరియు నెటిజన్లు ఈమె ఆట తీరుకి ఫిదా అవుతున్నారు. అసలు 5 నెలల పాపని వదిలేసి సంజన బిగ్ బాస్ షోకి రావడానికి గల కారణాలేంటి? 3 నెలలు జైల్లో ఉండే పరిస్థితి ఎందుకు వచ్చింది? హిందూ అయిన ఈమె ముస్లిం వ్యక్తిని రహస్యంగా ఎందుకు పెళ్లి చేసుకుంది? ఈమెని డ్రగ్స్ కేసులో ఇరికించిన హీరోయిన్ ఎవరు అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. అర్చన మనోహర్ గల్రాని అలియాస్ సంజనా గల్రాని. ఈమె 1989 అక్టోబర్ 10న కర్ణాటకలోని బెంగళూరులో ఒక సింధీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి మనోహర్ గల్రాని, తల్లి రేష్మ. ఈమెకి నిక్కీ గల్రాని అనే ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక ఈమె తండ్రి పంజాబ్కి చెందిన వారయ్యుండి చదువు పూర్తయ్యాక వ్యాపార నిమిత్తం బెంగళూరుకి వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యారు. అలా సంజన తండ్రి టెక్స్టైల్స్ని ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చేస్తూ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకుంటే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇక అలా సంజన తన స్కూలింగ్ని బెంగళూరులోని సెయింట్ మేరీస్ హై స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న సంజన తన పై చదువుల్ని లండన్లో కంప్లీట్ చేయగా ఈమె స్టైల్ మరియు అందాన్ని చూసి తన క్లాస్మేట్స్ అందరూ మోడలింగ్లోకి వెళ్తే సూపర్ మోడల్ అవుతావని ఎంకరేజ్ చేయడంతో సంజనాకు కూడా మోడలింగ్ పైన ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. ఇదే విషయం ఇంట్లో చెప్పగా వారు కూడా ఈమెకి సపోర్ట్ చేయడంతో మొదటగా సంజనా గల్రాని జాన్ అబ్రహంతో కలిసి ఫాస్ట్ ట్రాక్ యాడ్లో యాక్ట్ చేసింది. అలా అందులో తనకి మంచి గుర్తింపు రావడంతో ఆ తర్వాత నీరూస్, ఎల్ వంటి automations, grow hair, glow skin, Pond's powder, Fair and Lovely అని 60కి పైగా యాడ్స్లో యాక్ట్ చేస్తూ బిజీ అయింది. ఇక అలా మోడలింగ్లో వచ్చిన ఫేమ్తో తను సినిమాల్లో ట్రై చేస్తే ఈజీగా ఛాన్సులు వస్తాయని ట్రై చేయగా మొదటిగా హిందీలో వచ్చిన మర్డర్ అనే మూవీ రీమేక్ని కన్నడలో గండా హోండతి అనే చేయగా మొదటి మూవీలోనే సంజన చాలా బోల్డ్గా నటించడంతో కన్నడ ఇండస్ట్రీలో కొంతవరకు నెగటివిటీని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా కూడా ఈ వివాదాలతో ఈమెకి మంచి పబ్లిసిటీ వచ్చి ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. ఈ క్రమంలోనే రఘుబాబు డైరెక్షన్లో సోగ్గాడు మూవీలో సంజన ఒక చిన్న పాత్రను చేయగా ఆ మూవీ ద్వారా ఈమెకి ఎటువంటి ప్రయోజనం అయితే కలగలేదు. దీంతో తన దృష్టిని పూర్తిగా కన్నడ సినిమాల వైపు పెట్టి జాక్పాట్, ఆటోగ్రాఫ్ ప్లీజ్, అర్జున, వారసుదారా అనే సినిమాలు చేస్తూ మధ్యలో బుజ్జిగాడు మూవీతో మళ్ళీ తెలుగులోకి వచ్చి త్రిషా చెల్లెలుగా సెకండ్ హీరోయిన్గా చేయగా ఆ మూవీతో సంజనా గల్రాని తెలుగు ప్రేక్షకులకి పరిచయమైంది. దీంతో సత్యమేవ జయతే, సమర్థుడు, పోలీస్ పోలీస్, దుశ్శాసన, ముగ్గురు అనే మూవీస్లో హీరోయిన్గా యాక్ట్ చేయగా ఆ మూవీస్ అన్నీ రిలీజ్ అయ్యి అటు వచ్చి ఇటు వెళ్ళిపోయాయి. అయినా కూడా సంజన అటు తెలుగు, ఇటు తమిళ్, మలయాళం, కన్నడ అని 4 భాషల్లో కంటిన్యూస్గా మూవీస్ చేస్తూ తనకంటూ మంచి గుర్తింపును తెచ్చుకోవడంతో ఈమె చెల్లెలైన నిక్కీ గల్రాని కూడా సినిమాల్లోనికి తీసుకురావాలని అనుకుంది. అలా తన చెల్లెలైన నిక్కీని 1983 అనే మలయాళం మూవీ ద్వారా పరిచయం చేసిగా మొదటి మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో తనకి వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ఇక అలా చెల్లెలికి అవకాశాలు పెరిగితే అక్కకి అవకాశాలు తగ్గడంతో తనేంటో ప్రూవ్ చేసుకోవాలని కన్నడ బిగ్ బాస్ సీజన్ 1లో 2013లో పార్టిసిపేట్ చేయగా అప్పటికీ ఈమె పైన జనాలకి కొంతవరకు నెగిటివిటీ ఉండడంతో జనాల్ని అంతలా ఆకర్షించలేకపోయింది. దీంతో రెండో వారంలోనే సంజన హౌస్ నుండి బయటికి వచ్చేసింది. ఇక అలా హౌస్ నుండి బయటికి వచ్చాక సంజనకి రెబల్, రామ్లీలా, రింగ్ రోడ్, అవును 2, Sardar Gabbar Singh, 2 countries, Dandupalyam 2 and 3, Mandya 2, Mumbai అనే మూవీస్లో యాక్ట్ చేస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ని సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసింది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా మీటూ ఉద్యమం స్టార్ట్ అవ్వగా ఆ సమయంలో సంజన తనకి జరిగిన చేదు అనుభవాల గురించి చెప్పుకొస్తూ తన మొదటి మూవీ గండా ఎండతియా అని కన్నడలో చేసేటప్పుడు ఆ మూవీ డైరెక్టర్ రవి శ్రీనివాస్ తనని లైంగికంగా వేధించాడని, తన కోరికలు తీర్చకపోతే ఆ మూవీ నుండి తీసేస్తానని తనని బ్లాక్మెయిల్ చేశాడని సంజన ఆరోపించడంతో అప్పట్లో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలైంది. ఇక అలా ఈ మీటూ ఉద్యమం సమయంలోనే సంజనపై డ్రగ్స్ కేసు నమోదై క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్లు ఆమెను అరెస్ట్ చేసి బ్లడ్ టెస్ట్ చేయించేందుకు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లగా సంజన బ్లడ్ టెస్ట్ చేయించుకునేందుకు ఒప్పుకోలేదు. అలా తనని విచారణ కోసం తీసుకొచ్చి ఇప్పుడు బలవంతంగా బ్లడ్ టెస్ట్ ఎందుకు చేస్తున్నారని తన లాయర్తో మాట్లాడాలని సంజన హాస్పిటల్లో గోలగోల చేసింది. కానీ పోలీసులు మాత్రం ఆమెతో బలవంతంగా బ్లడ్ టెస్ట్ చేపించగా ఆమె డ్రగ్స్ వాడినట్టు టెస్ట్లో రుజువైంది.
దీంతో సంజనని కోర్టులో హాజరుపరచగా ఆమె కన్నడ నటి మరియు స్టార్ హీరోయిన్ అయిన రాగిణి త్రివేది ఒత్తిడి చేసి తాను డ్రగ్స్ తీసుకునేలా చేసిందని, తనకు అప్పటి వరకు అలవాట్లేదని చెప్పడంతో కోర్టు ఈమెకి 3 నెలల జైలు శిక్షను విధించింది. ఇక ఈ సమయంలోనే సంజనకి కార్డియో స్పెషలిస్ట్ అయిన డాక్టర్ అజీజ్ షాషాతో సీక్రెట్గా పెళ్ళైందనే విషయం బయటికి రావడంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక అలా జైల్లో ఉన్నప్పుడే sanjana కోవిడ్ పాజిటివ్ రావడంతో ఆమెకి బెయిల్ని మంజూరు చేయగా బయటికి వచ్చింది. అలా అప్పటి నుండి షాషా ఆమెకి అండగా ఉంటూ కోవిడ్లో కూడా తనని జాగ్రత్తగా చూసుకోవడంతో అప్పటి వరకు సీక్రెట్గా ఉంచిన వీరి పెళ్లిని అఫీషియల్ చేయాలని మళ్లీ గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అలా తను ముస్లిం మతానికి కన్వర్ట్ అయ్యి సంజనగా ఉన్న తన పేరుని మహీరాగా మార్చుకుని అజీజ్ని పెళ్లి చేసుకోవడంతో sanjana పెళ్లి వార్తలకి పులి స్టాప్ పడ్డాయనే చెప్పొచ్చు. ఇక అలా అప్పటి నుండి సినిమాలకి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న sanjana 2023లో అల్లారిక్ అనే కొడుకుని జన్మనివ్వగా 2025లో కూతురికి జన్మనిచ్చింది. అలా పూర్తిగా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసిన sanjana ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి అందులో తన ఫ్యామిలీకి సంబంధించిన వ్లాగ్స్ని, తన పిల్లలకి సంబంధించిన వీడియోస్ని పోస్ట్ చేస్తూ బిజీగా ఉండింది. ఇక అలా ఈమెకి ఎంత పేరు ప్రతిష్ట ఉన్నా తనపైన డ్రగ్స్ అనే మచ్చ పోకపోవడంతో ఎలాగైనా దాన్ని తొలగించుకోవాలనుకుంది. ఈ క్రమంలోనే తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లోకి సంజనకి ఆఫర్ రాగా ఈ అవకాశాన్ని ఎలాగైనా వినియోగించుకోవాలని రోజుకి 50,000 రూపాయల చొప్పున పేమెంట్ తీసుకుంటూ హౌస్లోకి వచ్చినట్టయితే తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్గా వచ్చిన sanjana గల్రాని నాగార్జునతో స్టేజ్పై ఒక విషయం చెబుతూ ఎమోషనల్ అయింది. అలా 2020లో తనపై ఒక కేసు పెట్టారని, ఇన్వెస్టిగేషన్ కోసం అని పిలిచి అరెస్ట్ చేయడం, మీడియా కూడా ఇష్టం వచ్చినట్లు వార్తలు రాయడంతో తన కెరియర్పై ఒక మచ్చ పడిందని అయితే హైకోర్టులో ఆ డ్రగ్స్ కేసు ఫాల్స్ అని తేలినా కూడా చాలామంది ప్రేక్షకులకి ఈ విషయం తెలియదని, ఆ మచ్చని తొలగించుకోవడానికి తను ఎలాంటి అమ్మాయి అనేది, ఎంత పద్ధతిగా ఉంటుందనేది అందరికీ చూపించడానికి హౌస్లోకి వస్తున్నట్టుగా sanjana అయితే చెప్పుకొచ్చింది. ఇక మీలో బిగ్ బాస్ హౌస్లో ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే sanjana గల్రాని bigboss హౌస్లో ఎలా ఆడుతుందో కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.